చంద్రబాబు చేసిన ప్రాజెక్టు పనులకు జగన్ విధ్వంసం చేశాడని మండిపడ్డారు. నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు జగన్ పాలనలో అక్రమ కేసులు, కక్ష సాధింపు చర్యలు తప్ప అభివృద్ధి ఎక్కడా లేదని అన్నారు. సోమవారం ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన సందర్భంగా ఆయన పోలవరం ఏర్పాట్లను పరిశీలించారు. పోలవరం ప్రాజెక్టు చేరుకుని ప్రాజెక్టులోని spill channel, spillway, coffer dam, డయాపత్ర వాల్ను పనులు ఆయన పరిశీలించి ప్రాజెక్టు పనుల పురోగతిపైన అధికారులను ఆయన ఆరా తీశారు.
ఏదైతే ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ముగిసినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. మరి నిజంగా కక్షలు, కేసులు, వేధింపులతోటే జగన్మోహన్ రెడ్డి పాలన అంతా కూడా ఐదు సంవత్సరాలు జరిగింది. నిజంగా పోలవరం ప్రాజెక్టులో కానీ ఇరిగేషన్లో కానీ అటువంటి తప్పు చేస్తుంటే, ఎందుకంటే ఏ తప్పు చేయకపోయినా కూడా కేసులు పెట్టి మరి అరెస్ట్ చేసిన పరిస్థితులు చూశారు. మరి నిజంగా వాళ్ళు చెప్పినట్లు పోలవరంలో కానీ ఇరిగేషన్లో కానీ ఏ చిన్న అవినీతి జరిగినా మరి ఎందుకు ఒక్క కేసు కూడా నమోదు చేసి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేకపోయారు? అంటే అబద్ధాలతోటి అసత్యాలతోటి ఆ రోజు అధికారంలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అదే అబద్ధాలు అసత్యాలతోటే మరి అధికారంలో ఉన్నాడు. మళ్ళీ అదే అబద్ధాలు అసత్యాలతో మళ్ళీ ఇంకొకసారి అధికారంలో రావాలనుకున్నాడు. ప్రజలు వాళ్ళని గమనించారు కాబట్టి ఈవేళ వాళ్ళకి మరి నో ఏదైతే పదకొండు సీట్లకి పరిమితం చేసినటువంటి పరిస్థితి. అంచేత రేపు రాబోయేటువంటి రోజుల్లో మరి ఆ వైఎస్ఆర్సిపి పార్టీ వారికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల్లో స్థానం లేదు. ఖచ్చితంగా రేపు మేము కూడా జవాబుదారితనంతో, ఎందుకంటే ఈవేళ అధికారంలోకి వచ్చినటువంటి వారం రోజుల్లోనే క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చి ముఖ్యమంత్రి గారు కానీ ఏదైతే మా ప్రజాప్రతినిధులు కానీ పనిచేస్తున్నామని అంటే దానికి ఒక్కటే ఏంటంటే సేవకులు అనేవాళ్ళు ఒక సేవకులు అనేవాళ్ళు పాలకుల మాదిరిగా ఉండాలి, ఒక పాలకుడు అంటే ఒక సేవకుడు మాదిరిగా ఉండాలి అనేటువంటి సిద్ధాంతంతో పనిచేసేటువంటి వాళ్ళం. కాబట్టి ఈరోజు మేము ఏదో వాళ్ళకి మాదిరిగా కక్షలు, కేసులు, వేధింపులు, అరాచకత్వం, విధ్వంసంతో మా పాలన కాదు. మా పాలన అంతా కూడా అభివృద్ధి, సంక్షేమం వైపే మా పాలన జరుగుతుంది. భవిష్యత్తులో కూడా అదే మీరు అందరూ కూడా.